అధ్యక్ష వారి వారి ఇంకా పల్లారాజేశ్వర రెడ్డి గారు గౌరవ సభ్యులు అధికారంలో ఉన్నాము మేము ఏం చెప్తే మీరు వినాలి అనేటువంటి సైకాలజీ ఫీలింగ్ దయచేసి దయచేసి మనిషి మార్చుకోండి మైండ్ సెట్ మైండ్ సెట్ మార్చుకోండి మైండ్ సెట్ మార్చుకోవాల్సిన అవసరం ఉంది అలా నిన్నటి దాకా పది అధికారంలో ఉన్న వీళ్ళు ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీకి సంబంధించి తెలంగాణ ఉద్యమం కోసం నైట్ బస్ నై పట్టించుకొని వీళ్ళు అరవై రోజులు సర్వేస్తే ఆత్మహత్య చేసుకుంటే పట్టించుకొని వీళ్ళు ఆర్టీసీ గురించి అధ్యక్ష ఇలా తెలంగాణ ప్రభుత్వ అధికారులు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పదిహేను కోట్ల మంది పైగా మహిళ అక్క చెల్లెళ్లకు ఉచితంగా మనమని చేస్తారా ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల విలువ కలిగేటువంటి బస్ ఫేర్స్ ను ప్రభుత్వం పరిస్థితి అధ్యక్షులు మాట్లాడుతున్నారు పెద్దలు గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారు అనాలోచిత డిమాండ్ పదిహేను వేలు ఆటోకి నెలకు మీరేమిచ్చారు వెయ్యి రూపాయలు అని ఒక వైపు ఆటో పన్ను రద్దు చేస్తున్నామని చాలా పేరు మీద వేల రూపాయలు వీపులు కొట్టిన ఆటో కార్మికుల దగ్గర పోయి మాట్లాడదాం సభను తప్పు ఒకటిచ్చే విధంగా ఇరవై ఒక్క మంది ఆత్మహత్య చేసుకున్న చెప్తా ఉన్నారు ఇలా అవన్నీ కూడా మీరు అనవసరంగా ప్రేరేపించి వాళ్ళని మనం ఎక్కడ కూడా వేయాల సార్ మేము ఆటో బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలే ఆటో బస్సు బస్ స్టాండ్ కు ఆటో వాళ్ళను ఆటో వాళ్ళను బస్ కు తీసుకొచ్చే బాధ్యత ప్రజలను ఆటోనే బస్ స్టాండ్ తీసుకొస్తా ఉంది బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలేదు మారిపోయింది ఎక్కడ అధ్యక్ష మేము మహిళలకు మీకు నిజంగా ధైర్యం ఉంటే మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చేయలే మేము ఇలా తెలంగాణ అక్కడి జిల్లాలో వద్దా చెప్పండి మీరు ఎదురెక్కిస్తున్నారో చెప్పండి స్వచ్ఛంగా చెప్పకుండా డొంక తిరుగుడు ఓ రేమో ఇలా ఎలా దయ్యాలు వేయాలు వాళ్ళు ఇచ్చినట్టు పెద్ద పెద్ద దొరలు ఆటోలు వస్తా ఉన్నారు ఎన్నడు బెంజి కార్లు దిగని వాళ్ళు ఆటోలు వస్తా ఉన్నారు ఆటో కార్మికులను అవమాన ఆటో కార్మికులు కూడా తెలంగాణ బిడ్డలు తెలంగాణ కోసం ఉద్యోగించారు ఆఫ్ ఫ్యూడల్స్ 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 ఆటోలు వస్తా ఉన్నారు ఏం ఫ్యూడలిజం ఇది ఆటో ఆటో జీవో నడుకుంటే ఆటో జివోనో నడుపుకుంటే ఈ ఫ్యూడల్స్ ఆటోలు వచ్చి ఆటో అవమాన అవమానపరుస్తారా ఈ ఫీడర్స్ ఆటో అవమాన అవమానపరుస్తారు అధ్యక్ష ఇది మంచిది కాదు దయచే చెప్తాను ఇలా ఇలా తాపక గారు కూడా ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీకి సంబంధించి ప్రక్షాళన చేస్తాం అధ్యక్ష తమ బంధు తమ బంధువులు అని చెప్పుకొని ఎగ్జిక్యూటివ్ రిటైర్ డైరెక్టర్ నాలుగు సంవత్సరాలు ఎండి అధ్యక్ష ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్మెంట్ అయినా నాలుగు సంవత్సరాలు ఎండి ఆటో అరవై రోజులు సమ్మె చేస్తే వీళ్ళు మా గురించి మాట్లాడేది కొత్త బస్సులు కొంటున్నాం కొత్త బస్సులు కొంటున్నాం ఆటో కార్మికులు రిక్షా ఇలా ఆర్టీసీ కార్మికులు సంక్షేమం మా బాధ్యత ఆర్టీసీ కార్మికులకు రెండు వేల పదమూడులో ఉన్న బాక్స్ ఇలా మా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అధ్యక్ష అందుకే దయచేసి సభలు తప్పుదోవ ఆటో కార్మికులు కదా మాట్లాడే మాట గౌరవ సభ